అరే దేవయ్య, ఇదంతా ఏమంగడి? అంత కక్కుడు చేసుడు. దేవయ్య.
ఏందవ్వా, ఏమో పిలుస్తున్నావు?
ఆగో, ఇదంతా ఏంది?
ఏంటిది అది?
కళ్ళు తాగేసి కక్కినావా?
నీ అవ్వని, కుక్కలు అవి కుక్కలు.
కుక్కలా? కుక్కలు తెలియదు, మనుషులు తెలియదా?
బాగా తాగొచ్చి కక్కినట్టే ఉన్నావేమో నువ్వు.
నేనేం తాగిన్నే? మా అవ్వ కళ్ళు కనబడక కుక్కలు కుక్కలు కక్కితే నన్ను అంటున్నది.
అంటే నువ్వు కక్కందే పెద్ద మనిషి ఎట్లా అంటా? అదో ఏమన్నా? అవో, ఈ పథకం గమ్మతే ఉన్నది. ఆమె నువ్వు కక్కంగా చూసా అన్నట్టున్నది.
నీ అవ్వ, మా అవ్వ ముంగట ఇజ్జత్ తీయకే. నీ అవ్వ. ఏమన్నా కక్కింది నేనేనే, కానీ మా అవ్వ ముంగట ఇజ్జత్ తీయకే, మళ్ళా పైసలు లేదు నాకు.
అమ్మో, ఏం కళ్ళు తాగినవే మరి? ఏడ తాగినావు? ఎవరు పోసిర్రు?
ఏ గౌడు పోసిండు.
ఏ గౌడు?
స్తంభంపల్లి గౌడు.
అట్లనా?
ఆ.
స్తంభం పెళ్ళోళ్ళు మంచిగానే పోస్తారు.
ఆ. మరే జర మానం తీయకే, ఎవరికైనా చెప్పావు. చెప్పకు, చెప్పకు. మళ్ళా మన ఇద్దరం కలిసి సాయంత్రం పోదాం కళ్ళు.
మరి కళ్ళు పోపిస్తావా? పోపిస్తావా?
ఆ.
ఎక్కడికో పోతున్నావు? ఏం పని మీద పోతున్నావు?
ఎటు పోతే నీకెందుకు?
ఆగో, అట్లా అంటావేమో. ఎక్కడ దాకా పోతున్నావో చెప్పలేవు.
ఉగాది పండుగకు జాతకం చూసుకొని పోతున్నా.
అబ్బో, పంచాంగం చూసుకొని ఇప్పుడు లగ్గం చేసుకుంటావా? అబ్బో, పడుసు పిల్లగాడు, పాలు కారుతున్నాయి.
ఇప్పుడు కారకపోతే ఎప్పుడు కారుతాయి? ఇప్పుడు చేసుకొని 10 మందిని కంట.
ఆహా.
ఏందనుకుంటున్నావు మరి?
బాగా రెడీగానే ఉన్నావు.
ఆ.
ఆహా.
ఈ ముసలోడు తీటకు అందరిని మందలిస్తాడు. ముసలోనికి ఇట్లా తీట మాటలు మాట్లాడితేనే సప్పటికి వీక్తాడు.
అబ్బో, పడుసు పిల్లగాడు లగ్గం చేసుకొని 10 మందిని కంటాడట. ఉన్నదానికి గంజి పోసే తెలివి లేదు కానీ 10 మందిని కంట. ఓ పోటుగాడు, పెద్ద పోటుగాడు.
అరే కొడితే సిక్స్ అయిందా, రెండు తిడతారు అవుతాడు.
ఏమో మగవాళ్ళు ఏమో జోరు ఆడుతుర్రు.
ముసలోనికి తిన్న అరగక తోపంట పోయేటోళ్ళు అందరిని ఎక్కిరిస్తాడు. ఇంకేం పని పాట లేదు ముసలోనికి.
ముసలోనికి కళ్ళు దొబ్బినా చెవులు దొబ్బినా తోంటి పోయేటోళ్ళు అందరిని ఎక్కి. అవునరా అన్న, ఈ ముసలోనికి ఏం పని పట్టలేదు, రోడ్డు మీద పోయేటోళ్ళు అందరిని ఎక్కిరిస్తాడు.
ఏవాడ్రా ఒకడు కళ్ళు దొబ్బినాయి అంటుండు, ఒకడు చెవులు దొబ్బినాయి అంటుండు, ఒకడు తీట ముసలోడు అంటుండు. మీ షెడ్డీలు వలగాలే. పండుగ పూట ఇక్కడేందిరా క్రికెట్? ఇంటికి పోయి మీ అమ్మ బాపుతోటి పచ్చడి తాగుపోర్రి మంచిగా. పోతా పోతా, ఇక మీ అమ్మ బాపులకు చెప్తే తెలుస్తుందో పిల్లగా. ఏమండి రెడ్డి గారు, ఎటు టిప్పు టాపుగా తయారైపోతుండ్రు?
ఉగాది పండగ కదా, జాతకం చూపించుకుందామని వెళ్తున్నా.
అబ్బో, ఒకడేమో నడిడోడు వచ్చి నేను పడుసు పెళ్ళాం చేసుకొని 10 మందిని గంట అని జాతకం చూసుకొని పోతాడు. ఒకడేమో ఇట్లా పోతాడు, ఒకడేమో అట్లా పోతాడు, మీరు కూడా పోతుర్రు. ఎందుకన్నట్టు ఈ జాతకం?
నీకు ఆ రహస్యం చెప్పనా? నాకు చూస్తే నువ్వు కళ్ళు కనపడవు.
కళ్ళు కనపడవు.
గట్టిగారు మాకు నా పిల్లానికి కూడా తెలియకుండా నేను మెయింటైన్ చేస్తున్నా.
పెళ్ళావు కూడా తెలియకుండా మెయింటైన్ చే.
నీకు దండం పెడతాను, నీకు దండం పెడతాను. నేనేదో నా ఆస్తులు కాపాడుకోవడానికి నేను తంటాల పడుతుంటే నువ్వు గట్టిగా అరిచి నా పరువు తీ మాకు.
అబ్బో బంగారం వస్తాడు ముచ్చట దొరికి
దేవల్ల దేవల్ల, నీకు ఫ్రీగా జాతకం చెప్పిస్తా, ఎక్కడ అన్న మాకు.
చెప్పిస్తావా? అట్లనా?
నా బంగారం, నువ్వు మంచాడు అని నీకు నా రహస్యం చెప్పా. పంతులు గారు రాలేదా ఇంకా?
ఇంకా రాలేదు సార్. అయ్యా ఇంకా రాలేదు.
తానాలు జపాలు కావద్దా? ఆయనైతే తానమో జపమో చేసుకోవాలి కదా అయ్యగారు.
పిలుద్దాం పిలుద్దాం.
సరే సరే, పిలువురు పిలువురు.
అయ్యగారు
ఏ పిలువే, గట్టిగా పిలువు.
అతను
అత్తుండా?
వచ్చారా? మంచి ముహూర్తం చూసుకొని రావడానికి లేట్ అయింది. లేదంటే మన వేలాకాల కానీ అలా వచ్చినామంటే ముహూర్తం తీసుకుపోయి మన గంగలో కలిపేస్తుంది. జాగ్రత్త.
పంతులు గారు, ఉగాది పండుగ వచ్చింది కదా, పంచాంగం ఎట్లా వచ్చిందో చూసి చెప్పండి.
చెప్తా చెప్తా, అది చెప్పడానికే కదా మనం ఇప్పుడు ఇక్కడ పంచాంగం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర పంచాంగం. కనకయ్య, ఈ సంవత్సరం రాజెవరో తెలుసా? కుజుడు. మంత్రి ఎవరో తెలుసా? శని. మళ్ళీ సేనాధిపతి కూడా ఉంటాడు కదా, ఆ సేనాధిపతి ఆయన కూడా శని వచ్చిండు.
ఉంటాడు.
గదే మరి చూసుకోవాలి మనం. ఇంకా సస్యాధిపతి కుజుడు, ధాన్యాధిపతి చంద్రుడు, ఆర్ఘాధిపతి శని, మేఘాధిపతి శని, రసాధిపతి గురువు, నీరాసాధిపతి కుజుడు, పశునాయకుడు మాత్రం యముడు వచ్చిండయా. అది కథ. ఎట్లుంటుంది అనుకుంటున్నావు? పశునాయకుడు యముడు వచ్చిండంటే మనం కొంచెం జాగ్రత్త ఉండాలి. పశువులను కన్న బిడ్డల్లాగా, కన్న పిల్లల్లాగా వాటిని సాకి సవరిస్తేనే మనకేమైనా మనుగడ తప్ప పశువే మనకు రక్షణ.
అయ్యా, మరి ఈ సంవత్సరం కాలం గిట్ట అన్ని మంచిగా ఉన్నాయా? పంటలు సమృద్ధిగా ఉన్నాయా?
కాలమా? దేవయ్య, ఈ క్రోధినా సంవత్సరంలో కూడా వారుణ నామం గల మేఘం వలన మహాఘోరం వాయుపూరిత వర్షాలు ఉన్నాయి.
అయ్యా
అది అంటే వారుణనామం గల మేఘం అంటే తన పేరుగా తనే వస్తుండు కనుక వర్షం బ్రహ్మాండంగా ఉంటుంది.
అట్లున్నాయా?
ఇక ఎక్కువనే ఉంటుంది.
బ్రహ్మాండంగా ఉంటుంది, ఎక్కువనే ఉంటాయి. రాళ్ళ వానలు అయితే కొట్టాయి కదా.
పడతాయ్యా, ఇవి పడతాయి, అవి పడతాయి, అవి పడేటప్పుడు అవి పడతాయి, ఇవి పడేటప్పుడు ఇవి పడతాయి. నీకు కావన్నా రాళ్ళవానా?
అట్లనా? అమ్మో, వద్దు, వద్దు, వద్దు.
అది నామ రామాయ.
అయ్యగారు, నా మీద శనుని అంటున్నారు అందరూ, మరి నాకు ఎట్లున్నో కొంచెం పంచాంగం చూసి చెప్పరా.
ఏం పేరా?
నా పేరు దేవయ్యనే.
దేవయ్య రామయ్య శంకర. దేవయ్య పేరు మీద అచ్చా నీకేం రాసి వస్తుంది అంటే మంచిగానే ఉన్నది. నీకు ఆదాయము అర ఎకరం, వ్యయము పూర్తి ఎకరం ఉందయ్యో. ఈ సంవత్సరం ఇగో కొంచెం ఆదాయం తక్కువనే ఉన్నది, ఖర్చు ఎక్కువ ఉన్నది. అయితే నీకు ఈ పంచాంగం ద్వారా నీకు తెలిసేది ఏంటంటే, అరే మనకు ఈ తొవ్వంటి పోతే ఆడ ముళ్ళు ఉన్నాయని తెలిస్తే అటు ఓం, అంతే కదా మార్గం.
ఇప్పుడు నీకు ఖర్చు ఎక్కువ ఉన్నది, ఆదాయం తక్కువ ఉన్నది కనుక నువ్వు ముందు జాగ్రత్తగా ఖర్చు పెట్టేటప్పుడు నీ ఆదాయానికి తగ్గట్టు ఖర్చు పెట్టుకో, అదే నీ బతుకు తెరువు. ఇది ఎందుకు అంటే మనకు మార్గదర్శకం పంచాంగం అనేది. ఇప్పుడు నీకు ఏ తోవాలగే నాకేం పర్వా, మళ్ళీ రేపు రావా చేయని ఇవాళ ఉన్నాయని ఖర్చు పెట్టుకున్నావు అనుకో, రాకపోతే ఏం చేస్తావు? పంట కానీ పొలం కానీ ధాన్యం కానీ భోజనం కానీ వ్యవహారాలు కానీ మంచిగా అదుపులో చేసుకుంటూ ఆజ్ఞలో ఉంచుకో.
పంతులు గారు, ఈ సంవత్సరం నా ఆరోగ్యం పరిస్థితి ఎట్లా ఉంటుంది అంటారు?
అయ్యా మీ పేరు చెప్పండి అయ్యా.
రెడ్డయ్యా.
రెడ్డయ్యా, రెడ్డయ్యా, నయ్యా, రెడ్డయ్యా. ఓ అంటే నీకు ఈ ఆదాయ ఫలాలు వద్దా?
వద్దయ్యా, ఆరోగ్యం గురించి చెప్పు.
ఆరోగ్యం చెప్తాను. ఆరోగ్యం కోదినామ సంవత్సర ఆరోగ్యం, ఆరోగ్యం 6, అవస్థలు 7. అంటే మీకు ఆరోగ్యం కంటే ఒక పాలు ఎక్కువనే ఉంటుంది అనారోగ్యం. ఎందుకంటే ఎలాగూ మీరు కొంత వయసు మీరిండ్రు, మీరు మీ వయసును తగ్గించుకోండి కొంచెం, ఎట్లయినా కొద్దిగా శ్రమపడి.
అయ్యా, అన్ని రేట్లు పెరుగుతున్నాయి, వయస్సు మటుకు తగ్గట్లేదు.
అన్ని రేట్లు పెరిగినప్పుడు వయసు కూడా పెరుగుతుంది కదా, దాంట్లో నీకు సందేహం ఎందుకయ్యా?
ఏం పెరగటం అయ్యా?
మీకు ఇప్పుడు నేను చెప్పాను కదా, మీ ఆరోగ్యం 6 పాళ్ళు, అనారోగ్యం 7 పాళ్ళు. అంటే మీరు అదుపులో ఉంచుకుంటే ఆ ఒక్క పాలను అధిగమించవచ్చు. అర్థమైంది కదా?
అర్థమైంది. మా దోస్తు హనుమాన్ గారని ఒక ఆయన ఉన్నాడు, సినిమాల్లోకి వెళ్తున్నాడు.
ఉన్నాడా? అయ్యా.
సినిమాల్లో సక్సెస్ అయ్యి పెద్ద ఎస్వి రంగారావు అంత పెద్ద స్టార్ అవుతాడా? ఆయన చూడటానికి 6 అడుగుల అందగాడు, ఎన్టీ రామారావు ఒక మళ్ళీ ఎంతో అందంగా ఉంటాడు. ఏంటి ఆయన ఒక చిలక నవ్వు నవ్వితే మా బజార్లో అంటే మా చిన్నప్పుడు ఆడపిల్లలందరూ ఎమ్మడపడేవాడు.
అబ్బా, మీరు ఆయన పేరు తీయడము, అగో అక్కడ ఎడ్ల బండి రావడం ఎంతో శుభసూచకం ఉన్నదా నీకు? మీ అనువయ ఎవరు ఆయనే? అలాగేనయ్యా. అయితే ఇక్కడ ఆయనకి ఇచ్చింది ఏంది అంటే, హనుమాను గారు ఆయనకి ఏమైనా కొంచెం తోకలాంటిది ఏమైనా ఉందా అండి?
ఏం లేదయ్యా.
సరే సరే, ఆయనకు వచ్చిన మిథునం రాశి అంతా బాగానే ఉందయ్యా, కానీ ఖర్చే కొంచెం ఎక్కువ ఉంది, ఆదాయము అంతకంటే ఎక్కువ ఉంది, సమస్యలు అంతకంటే ఎక్కువ ఉన్నాయ్యా. ఈ సమస్యలన్నీ తగ్గినాడు ఆయన మీరు అనుకున్నాయని సాధిస్తాడయ్యా.
ఈ సమస్యలు ఎప్పుడు తీరుతాయ్యా?
సమస్యలకు అదే ఈ పంచాంగం అయిపోయి కొత్త పంచాంగం రావాలయ్యా.
అంటే మళ్ళీ ఉగాది రావాలి.
మళ్ళీ ఉగాది రావాలి.
ఈ రాశి వారికి ఆరోగ్యము, ఉత్సాహము, బంధుమిత్ర దర్శనం, ధన ప్రాప్తి, సంతాన ప్రాప్తి ఉందా? అతనికి సంతానం ఉందా ఇంకా?
సంతానం మళ్ళీ ఉందో లేదో మీరే చెప్పాలి.
ఇప్పుడు హనుమన్న స్టార్ అవుతాడా కాదా అని రెడ్డి గారు అడిగారు. కానీ మరి ఈ పిల్లగానికి లగ్గం అవుతుందో కాదో అయ్యగారు చెప్తాడా మరి?
అడిగా అన్న అడుగు నువ్వు.
అయ్యగారు, ఈయనకు లగ్గబలం ఉన్నదా కొద్దిగా చూడుర్రి.
అయ్యా,
మరి ఆడిపిల్లనా మగ పిల్లగాడు అవుతాడా?
అవునా, ఈ పిల్లగాని పేరేంది?
రిషి.
ఈయనకు ఏం కావన్నట? ఏ ఋషి, నీ పేరే ఏం?
కళ్యాణం, కళ్యాణం కావాలి ఈయనకు.
పిల్ల కావాలి పిల్ల.
పిల్ల.
అవ్వా, ఇది ఎక్కడ చోద్యమయ్యో? ములక్కాయంత ఉన్నావు, పొట్లకాయంత అయినాక రాపో చెప్పు పెళ్ళి.
ఆగుతలేడు మరి, ఎనుగులు దుంకుతుండే ఎనుగులు.
కలిమాయ కలిమాయ.
అయ్యా పంతులు గారు,
ఆగుతలేడు ఈయనే.
అయ్యా.
ఈ పిల్లాడి గురించి నాకు మొత్తం తెలుసు. స్కూల్లో పోరీలను నడిపిస్తాడు, వాళ్ళు వెనకాల జడలో లాగుతాడు, వాళ్ళు జడలో ఉన్న పువ్వులు లాగుతాడు.
జుట్టు వాడి గిల్లుతాడు.
ఓర్ని బడవా, పెద్ద పెద్ద చరిత్రనే ఉందేమరో నీది.
ఏంటి
మరి చూడు కనబడతలేడాగో, చిటుకు చిటుకు ఆడుతుండాగో చూడు, నీ
అందుకే
ఊరే అరే రే రే.
దాకా వచ్చింది చేతు.
నిన్ను గిత్తది పంతులు అయ్యవారు.
చూడు ఎంత సిగ్గుపడుతున్నాడు.
ఏమయ్యో రెడ్డి గారు, పంచాంగం చూపిస్తాను తోలుకత్తి ఏమయ్యా మరి?
అడగరాదు నీ సమస్య,
అది నేను అడిగేదేందా, నువ్వే చూపిస్తా అన్నావు కదా.
నీ పంచాంగం నేను చూపిస్తాను, నువ్వు అడుగు, నీ అనుమానం ఏది ఉందో తీర్చుకో, పైసలు నేను ఇస్తాను.
నన్ను అక్కడి నుంచి పట్టుకొచ్చినావు కదా, నువ్వే అడుగు.
బాబు నువ్వు అడుగు. ఎట్లా నోరు. పంతులు గారు, మా దేవన్న గారి జాతకం చూడండి.
అయ్యా,
ఆయన ఏది పట్టుకున్నా, ముళ్ళు పట్టుకున్నా కూడా ముళ్ళు కర్ర అయ్యేట్టు మీరు ఆయన మంచి జాతకం చెప్ప.
ఇది కలియుగ మాయ. ముళ్ళు కర్ర పట్టుకుంటే ముళ్ళు అవుద్ది కానీ ముళ్ళు పట్టుకుంటే కర్ర కాదయ్యా.
అప్పో అట్లుందా
మరి ఈ శని కాని
బడికోలా అంటే మేము అందరం వచ్చింది.
మరి ఏం
పోవాలంటే
అయ్యా?
చేయమంటే నువ్వు తోలుకొస్తే మేము, నువ్వు కూర్చుంటే మేము కూర్చుంటే.
నేను మంచిగా చెప్తాను, నేను వచ్చి.
ఒక కింటాలు నల్ల నువ్వులు కావాలి, ఒక కింటాలు బియ్యం కావాలి, ఒక కింటాలు పప్పు ధాన్యాలు కావాలి, ఒక కింటాలు ఉల్లిగడ్డలు కావాలి, ఒక కింటాలు నవధాన్యాలు కావాలి, ఒక కింటాలు ఆలుగడ్డ కావాలి, ఒక కింటాలు
క్వింటలు. అయ్యా అయ్యా అయ్యా, ఆహా, చెప్పండి ఇంకా.
అయ్యగారు అయ్యగారు
అపవిత్రం శుంట అక్కడ నుంచి చెప్పరాదు.
అయ్యగారు, అక్కడ ఉండి చెప్పేది కాదు అయ్యగారు, జర పర్సనల్ విషయం అయ్యగారు.
ఓరి నీ పర్సనల్ తగలయ్యా, ఎవ్వరు లేనప్పుడు రావాలి చెప్పాలి కానీ ఇప్పుడేంద్రా? ఏంటో పిల్లగా ఏమో పంచాంగంగా వచ్చినావు, నీకేం సమస్యలు ఉన్నాయి?
పబ్జీలా మేము ఆడితే గెలుస్తలేము, ఎట్లా గెలవను కొద్దిగా చూసి చెప్పుర్రి.
పబ్జియా నీ పబ్జియా? అది కూడా దీంట్లో ఉంటుందా నీ పిండాకోడు?
ఒరే, ఈ పబ్జీ ఏంట్రా పబ్జీలు? చూడు నాయన, పబ్జీలు ఆడితే అత్తే రాగానే ఉన్నదైతే పోతుంది. నువ్వు పబ్జీలు ఆడడం మానేయి, అదే నీకు మేలు.
పంతులు గారు చాలా మంచిగా చెప్పారు.
సరే నాయన.
పంతులు గారు పంచాంగం అయితే చాలా అద్భుతంగా చెప్పారండి. మీరు చెప్తుంటే చెవులో అమృతం పోసినట్టు చాలా హాయిగా ఉందండి.
సంతోషం నాయన, నాకు దక్షిణ వేయండి అయ్యా.
పంతులు గారు, మీరు చెప్పినవన్నీ కరెక్ట్ జరిగినట్టయితే వచ్చే సంవత్సరం మీకు సంభావన ఇస్తాం.
అయ్యా. అయ్యా, వచ్చే సంవత్సరం వరకు నేను సంభావన లేకుండా ఎలా బతుకుతానయ్యా? పంచాంగం చెప్పుకొని బతికేవాడిని.
పంతులు గారు, ఖచ్చితంగా మేము వచ్చే సంవత్సరం ఇవన్నీ జరగాలి మాకు. అన్నీ జరిగినాయి అనుకో, మీకు తీసుకొచ్చి పూర్లో పెట్టిస్తాం పంతులు గారు.
మనందరం ఒక్కచోట ఉండేవాళ్ళమే కదా.
అయ్యా రెడ్డి గారు, మీరే ఎక్కడికి పోరు, నేనే ఎక్కడ? మరి ఈ పొట్ట ఉంది కదా పాడై, దాంట్లో ఏదో వేయాలి కదా. ఎలా దక్షిణ వస్తే కానీ ఇంట్లో పొయ్యాలి కాదు, ఎడికెళ్ళి తెమ్మంటావు అయ్యా? సమయం అవుతుంది, ఇంట్లో ఆకలి వేస్తుంది.
సరే పంతులు గారు, మేము పోయేస్తాము, మీరు కూర్చోండి.
అంతే అంటారా?
వాళ్ళు వచ్చే వరకు మేము వస్తాం.
ఇప్పటి వరకు దక్షిణ వేయండి అయ్యా.
వాళ్ళు వచ్చే వరకు మేము వస్తాం అయ్యా.
వేస్తాం.
అయ్యా.